శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 మనం ఇంతకుముందు 99, 98, 99 శ్లోకాల్లో డాకిని స్వరూప వర్ణనం తెలుసుకున్నాం. అంటే 475 నుంచి 484 వరకు డాకిని స్వరూప వర్ణనం, 98, 99 శ్లోకాలు. ఇప్పుడు శతమానం 100వ శ్లోకం, 101వ శ్లోకం, ఈ రెండు శ్లోకాల్లో రాకిణ్యంబా స్వరూపం, రాకిణ్యంబా స్వరూపం రెండేసి రెండేసి శ్లోకాల్లో వరుసగా మనకు డాకిని, రాకిణి, లాకిని, శాకిని ఈ రూపాలన్నీ వర్ణనలు వస్తున్నాయి. ఇప్పుడు మనం 100వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. 100వ శ్లోకంలో, 101వ శ్లోకంలో అద్భుతమైనటువంటి రాకిణీ స్వరూప వర్ణనం మనకు కనిపిస్తుంది. అనాహతాబ్జ నిలయ శ్యామాభావదనద్వయ దంష్ట్రోజ్వలాక్షమాలాదిధర రుధిర సంస్థిత. అనాహతాబ్జ నిలయ శ్యామాభా వదనద్వయ దంష్ట్రోజ్వలాక్షమాలాదిధర రుధిర సంస్థిత. ఇక్కడ మనం పదవిభాగం చేసేటప్పుడు అనాహతాబ్జ నిలయ ప్రథమం, శ్యామాభా ద్వితీయం, వదనద్వయ తృతీయం, దంష్ట్రోజ్వల చతుర్థం. ఇక్కడ అకార ప్రశేషం ఉంది దంష్ట్రోజ్వల తర్వాత. అక్షమారాదిధర పంచమం, రుధిర సంస్థిత షష్టం.
షట్పది అయం శ్లోక. ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క రాకిణి అంబ స్వరూపాలు. అనాహతాబ్జ నిలయ, మనకు శక్తి కేంద్రాలు ఉన్నాయి కదా శరీరంలో. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధి. మూలాధారం వెన్నెముక చివర, దానికి కొంచెం ముందు భాగంలో స్వాధిష్టానం, నాభిస్థానం దగ్గర మణిపూరం, హృదయస్థానం దగ్గర అనాహతం, కంఠస్థానం దగ్గర విశుద్ధి. 5 పాంచభౌతిక తత్వాలు, పంచభౌతిక తత్వాలు. మూలాధారం పృథ్వీతత్వం, స్వాధిష్టానం జలతత్వం, మణిపూరం తేజస్తత్వం అంటారు, అగ్నితత్వం, తేజస్తత్వం. తర్వాత అనాహతం వాయుతత్వం, విశుద్ధి ఆకాశతత్వం. ఇందులో ఇక్కడ ఏం చెప్పారు? అనాహత అబ్జ నిలయ. అబ్జ అంటే పద్మం, అనాహతం అనే పద్మంలో ఉన్నారు అమ్మవారు. హృదయస్థానంలో అనాహత చక్రం ఎలా ఉందంటే ప్రత్యేకంగా 12 దళాలు ఉన్నాయి. ద్వాదశ దళం, ద్వాదశ దళం అనాహతం, 12 రేఖలు ఉన్నటువంటి ఒక హృదయ పద్మం. ఈ హృదయ పద్మంలో అమ్మవారు ఉన్నారు. ఎవరో కాదు అమ్మవారు, రాకిని అంశ. లలితాపరాభట్టారిక రాకిని అంశతో ఈ హృదయ పద్మంలో ఉన్నారు, ద్వాదశ దళ పద్మంలో. శ్యామాభా శ్యామా శ్యామ యౌవన మధ్యమా, శ్యామ యౌవన మధ్యమా అంటే యవ్వనంలో అడుగు పెడుతున్నటువంటి విశేషమైన స్వరూపం అమ్మవారు. 16 సంవత్సరాల వయసు దాటిన తర్వాత శ్యామ అంటారట. ఆ స్థితిలో ఉన్నారు అమ్మవారు. ఇంకొక విధంగా చెప్పచ్చు ఏమిటంటే శ్యామల వర్ణం అంటే పూర్తిగా నలుపు కాదు, తెలుపు కాదు, కొంచెం సామంసాయ రంగు అంటారు శ్యామల వర్ణం. అలా ఉన్నారు శ్యామాభ, అటువంటి అమ్మవారు. ఇంకా మూడో పదం ఏంటండి? వదనద్వయ. అమ్మవారికి వదనద్వయ అంటే రెండు ముఖాలు ఉన్నాయి. రెండు ముఖాలు ఎలా ఉంటాయి? రెండు ముఖాలు ఇంతకుముందు వదనైక సమన్విత అన్నారు కదా. వదనైక సమన్విత అని ఎక్కడ చెప్పారు? ఆ అమ్మవారి విశేషమైనటువంటి వర్ణంలో వదనైక సమన్విత డాకిని అమ్మవారు. డాకిని అమ్మవారు వదనైక సమన్విత.
ఇంతకుముందు చెప్పుకున్నాం కదా 98, 98, 95 శ్లోకాల్లో 98, 99. ఇప్పుడు ఈ రాకిణి అమ్మవారు వదనద్వయ సమన్విత, వదనద్వయ రెండు ముఖాలు, ఒకటి సద్రూపం, ఒకటి అసద్రూపం. దుష్టులకు భయంకరంగా ఉంటుంది ఆ వదనం, కరాళ వదనం. శిష్టులకు అనుగ్రహ వదనంగా ఉంటుంది, రాజరాజేశ్వరి వదనం. ఇది అమ్మవారి యొక్క రాకిణి స్వరూపం. దంష్ట్రోజ్వల, దంష్ట్ర ఉజ్వల. దంష్ట్ర అంటే దంతాలు, ఉజ్వల ప్రకాశిస్తున్నాయి. అమ్మవారి దంతాలు అత్యద్భుతంగా ప్రకాశిస్తున్నాయట, దంష్ట్రోజ్వల. ఇంకా అక్షమాలాదిధర, అక్షమాలాదిధర, అమ్మవారి చేతిలో రుద్రాక్షమాలలు ఉన్నాయి. ఇక్కడ దంష్ట్రులు అంటే కూరలను కూడా చెప్తారు. అమ్మవారి యొక్క దుష్ట వదనద్వయ అన్నారు కదా, ఒక వదనంలో కూరలు కనిపిస్తున్నాయి దుష్టులకు భయంకరంగా. అంటే దంష్ట్రోజ్వల, దంష్ట్రోజ్వల అనేది ఒక వదనం. అమ్మవారి చేతిలో ఏమున్నాయి ఇప్పుడు? అక్షమాల ఆది ధర, అక్షమాల ఆది ధర అంటే అక్షమాల, పద్మం, తర్వాత అంకుశం, ఇలాంటి ఆయుధాలు. అక్షమాల ఆదిధర, ఒక చేతిలో ద్రాక్షమాల, ఒక చేతిలో అంకుశం, ఒక చేతిలో ఖడ్గం, ఒక చేతిలో పద్మం. ఇంకో వదనం ఎలా ఉంది? అద్భుతమైన వర్ణం చెప్పారు ఇక్కడ. రుధిర సంస్థిత, రుధిర సంస్థిత. రుధిరం అంటే ఏంటండి? రక్తం. రుధిర సంస్థిత, రక్తం, రక్తవర్ణం, ఎరుపు, ఎర్రగా ఉన్నారు, ఎర్రగా ఉన్నారు అమ్మవారు. అంటే అమ్మవారి యొక్క సద్రూపం శ్యామల వర్ణంతో ఉంది, అసద్రూపం రక్తవర్ణంతో ఉంది. కూరలు ఉన్నాయి, రక్తవర్ణంతో ఉన్నది అమ్మవారి యొక్క ఒక ముఖం, తర్వాత కూరలతో ఉంది. దంష్ట్రోజ్వర ఒక ముఖం, అక్షమాలాదిధర రెండో ముఖంతో ఉన్నది ఉంటుంది. దంష్ట్రోజ్వర ఎలా ఉంది? రక్తవర్ణ. ఇక్కడ అక్షమాలాదిధర శ్యామల వర్ణ. అంత అద్భుతంగా వర్ణించారు. ఇంకా రుధిర సంస్థిత అని కూడా విశేషమైన ఆ రాకిణి వర్ణనమే. అంటే ఈ ఆరు నామాలు కూడా రాకిణ్యంబ స్వరూపము. ఓం ఐం హ్రీం శ్రీం అనాహతాబ్జ నిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్యామాభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వదనద్వయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దంష్ట్రోజ్వలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అక్షమాలాదిధరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రుధిర సంస్థితాయై నమో నమః.